Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము 3వ అధ్యాయము 7, 8, 9 వచనాలు మనం చూసినట్లయితే, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారు దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చియున్నాను. హల్లెలూయా. ఇక్కడ దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధను ఆయన చూచి ఉన్నాడు. వారి యొక్క మొర్రను ఆయన విని ఉన్నాడు. వారి యొక్క బాధలన్నీ కూడా నాకు తెలిసే ఉన్నవి అని ఆయన చెప్తూ ఉన్నారు. అంతేకాదు, వారిని ఐగుప్తీయుల యొక్క చేతిలో నుండి, శత్రువుల యొక్క చేతిలో నుండి విడిపించడానికి ఆయన వారి యొక్క నివాస స్థలంగా వారున్న ఆ ప్రదేశాన్ని, ఆ విశాల ప్రదేశంలోనికి ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి ఆయన దిగి వచ్చి ఉన్నారంట. హల్లెలూయా. ఆయన దిగి వచ్చి ఉన్నారు. ఈ రోజున దేవుని బిడ్డలు ఏ ఏ విధాలుగా హింసించబడుతూ ఉన్నారో, బాధింపబడుతూ ఉన్నారో, వారు మరి కష్టపడుతూ ఉన్నారో, ఎటువంటి బంధకాలలో ఉన్నప్పటికీ వారిని విడిపించడానికి, వారిని చూడడానికి, వారిని వాగ్దానము చేసిన స్థలములోనికి నడిపించడానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడంట. హింసలన్నీ చూస్తూ ఉన్నారు ఆయన, మొరలన్నీ కూడా వింటూ ఉన్నారు. మన దేవుడు నమ్మదగిన దేవుడు, చూచుచున్న దేవుడు, వినుచున్న దేవుడు, మనలను శ్రేష్టమైన దేశంలోనికి నడిపించుచున్న దేవుడైన ఆయన ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడుగా మనకుండి ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో మనలను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాడు. నిజానికి నిన్న ఈరోజు జరిగిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో అలాగే తెలుగు రాష్ట్రంలో అందరూ క్రైస్తవ సమాజం అంతా కూడా ఎంతో దుఃఖముతో వేదనతో ఉండి ఉన్నారు ప్రవీణ్ పాస్టర్ గారి గురించి కదా. కుటుంబం ఎంత వేదనతో ఉండి ఉన్నదో, ఎంత దుఃఖంలో ఉండి ఉన్నారు.
ప్రభు మన బాధలను చూస్తూ ఉన్నారు, మనల్ని హింసించుచున్న వారిని ఆయన చూస్తూ ఉన్నారు, మన యొక్క కష్టము మన కన్నీటిని ఆయన చూస్తూ ఉన్నాడు, మన దుఃఖము ఆయనకు తెలుసు. ఆయన మనల్ని విడిపించే గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వ అధికారము కలిగిన దేవుడు, పరిస్థితులన్నిటిలో నుండి కాపాడుచున్న దేవుడుగా ఆయన మనకు ఉండి ఉన్నారు. సో ఆయన చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మనం ఎప్పుడూ ఆయన కృతజ్ఞులమే. నిజానికి నిన్న ఈవేళ ఎన్నో వేల సంఖ్యలో రాజమండ్రిలో బిడ్డలు అనేక మంది ఎంతో మొరపెట్టి ఉన్నారు. ఆ మొరంతా దేవుడు విని ఉన్నాడు. వారి కష్టమంతా కూడా దేవుడు చూచాడు. ఆయన మరిచిపోయే దేవుడు కాడు. ఆయన గొప్ప కృప కలిగిన దేవుడు. ఆ కుటుంబాన్ని ఆదరించుచున్న దేవుడు, ఆ సంఘాన్ని ఆదరించి ధైర్యపరచున్న దేవుడు, ఆ కంపెనీని ఆశీర్వదిస్తున్న దేవుడు ఆయన. సో ఒకవేళ ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పటికీ దేవుడు అనేక మంది వారి కుటుంబంలో నుంచి, సంఘంలో నుంచి అనేక మంది ఆయన ఏ విధంగా అయితే బలంగా వాడబడ్డారో ఆ విధంగా వాడడానికి దేవుడు వారిని లేపుచున్నాడు ఆయన. సో సర్వశక్తి కలిగిన దేవుడు ఈ రోజున మన జీవితాల్లో కూడా ఒకవేళ ఎవరు క్రీస్తును అంగీకరించినందుకు హింసించబడుతున్నా, బాధింపబడుతూ ఉన్నా, ఆయన మీ హింసను చూచారు, హింస పెట్టేవారిని చూచారు, బాధను చూచారు. ఆయన ప్రతి పరిస్థితిని కూడా మొర్రలు వింటూ వచ్చి ఉన్నారు. దేవుని కార్యాలు ఆయన చేయడానికి ఎప్పుడు కూడా ఆయన సిద్ధంగానే ఉండి ఉన్నారు. ఆయన విడువని ఎడబాయని దేవుడుగా తన చేతులతో మనల్ని ఎత్తు పట్టుకుంటూ ఉన్నారు, చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. అంత గొప్ప దేవుడు ఈరోజును మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేయడానికి, మన సమస్యలను పరిష్కరించడానికి తండ్రి అయిన దేవుడు ఆయన దిగి వచ్చి ఉన్నాడు. అమ్మాన్. ఆయన కార్యాలు ఆయన చేస్తారు. సో దేవుని గొప్ప కృపను బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. దుఃఖంలో ఉన్న కుటుంబానికి కావలసిన ఆదరణ, ధైర్యము, ఓదార్పును ప్రభు వారికి అనుగ్రహించునుగాక. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం గొప్ప దేవుడుగా, కృపా కనికరాలు కలిగిన తండ్రిగా మీరుండి ఉన్నారు. దేవా, మీ అద్భుతాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. నాయన, నీ ప్రజల యొక్క బాధను మీరు చూస్తూ ఉన్నారు, మీ ప్రజల యొక్క మొర్రను మీరు వింటూ ఉండి ఉన్నారు. దేవా, నీ ప్రజలను విడిపించడానికి తండ్రి వారి యొక్క హింసను మీరు చూచి ఉన్నారు తండ్రి. నా దేవాని గొప్ప కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. దేవా, బాధింపబడిన ప్రజలకు నీ కృపను అనుగ్రహించి ఉన్నారు తండ్రి. వారిలో నాయన కుటుంబానికి కావలసిన ఆదరణ, ధైర్యాన్ని మీరు ఇచ్చి ఉన్నారు దేవాలనే తండ్రి, నీ మాటలు వింటున్న వారిలో ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఎవరు ఏ దుఃఖంలో ఉన్నారో, ఎవరి యొక్క నాయన కష్టంలో ఉండి మొర్రపెడుతూ ఉన్నారో, మీరు వారు మొర్ర వింటూ ఉన్నారయ్యా. మీ కృపను వారికి అనుగ్రహించి ఉన్నారు. మీ గొప్ప కార్యాలు వారికి జరిగించి ఉన్నారు. మీరు వారి కొరకు దిగి వచ్చి ఉన్నారు. మీరు పరిస్థితిని మార్చి ఉన్నారు తండ్రి. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.